మాట్లాడిన మాటల్లో ఒకటి, ఆయన ఇంకా ఎందుకు ఓడిపోలేదు, ఎందుకు ఓడిపోయాం అనే దాని మీద ఆయన తెలుసుకోలేకపోతున్నారు.
చంద్రబాబు నాయుడు ఆలోచన చేయాలి. ఒకవైపున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల్లో వ్యతిరేకత వల్ల ఓడిపోలేదు, ప్రజలకు మంచి చేసి ప్రజలకు మంచి చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది. ఎందుకు ఓడిపోయింది అని అంటే చంద్రబాబు నాయుడు చేసిన మోసపూరిత హామీలకు ప్రజలు కాస్తో కూస్తో కొద్దిగా ఇదే ఆ 10% కాస్త అటువైపున షిఫ్ట్ అయ్యి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన పరిస్థితులు. మరి చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రోజు రైతులకు తాను ఇస్తానన్న రైతు భరోసా 20,000 రూపాయలు ప్రతి రైతన్నకి ఇస్తానన్నాడు. వ్యవసాయం స్టార్ట్ అయింది, ఖరీఫ్ మొదలైంది, పంటలు వేగంగా వేస్తా ఉన్నారు రైతన్నలు.
వ్యతిరేకత లేదు అని అనుకోవడం సమర్థించుకోవడమా, లేదంటే నిజాన్ని గ్రహించలేకపోవడమా?
ఎవరికి వాళ్ళు ఇప్పుడు చంద్రబాబు గారు గతంలో ఓడిపోయిన తర్వాత ఏమన్నారు?
హ్మ్. హ్మ్.
ఎందుకు ఓడిపోయామో తెలియట్లేదు అనలేదా?
హ్మ్.
ఏమన్నా లేదు నేను నా వల్లనే ఓడిపోయానని చెప్పారు.
కానీ ప్రజా తీర్పుని అంగీకరించారు, ఓటమిని అంగీకరించారు.
ఈయన అంగీకరించాడు కదా.
హ్మ్.
ఆ రోజున ఎందుకు ఓడిపోయామో ఆయన తెలియదు అన్నారు, ఈయన ఎందుకు ఓడిపోయామో తెలియదు అంటారు.
హ్మ్. హ్మ్.
అది సహజం.
హ్మ్.
ఎవరైనా సరే నా పాపాల వల్ల ఓడిపోయాను, నేను తప్పు చేశాను ఓడిపోయానని చెప్తారా?
హ్మ్. హ్మ్.
తప్పు చేస్తాం అనుకుంటారు ఎవరైనా?
హ్మ్.
లేదు తమ విధానాలు తప్పు అనుకుంటారా?
హ్మ్.
ఒకవేళ నాయకుడు తన విధానాలు తప్పు అనుకుంటే మళ్ళీ అదే నాయకులు ఎలా
హ్మ్.